హాయ్ అండి, ఈరోజు అయితే చేప తీసుకొచ్చారు. ఇదిగోండి, మేము ఏం చేప తెచ్చుకుంటాం కదా, గడ్డి చేప తెచ్చుకుంటాం కదండి. అది 3 కేజీలు ఎంతో ఉంటుంది, తీసుకొచ్చారు. దీనికి కావాల్సినవి కానీ చేపలు ఇవన్నీ కడిగి పక్కన పెట్టుకున్నాను. చింతపండు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒట్టి ఉల్లిపాయ పేస్ట్ అన్నమాట అండి. ఇది ఇప్పుడే చేశాను. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు పేస్ట్, ఇది టమాటా పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. గిన్నె వెలిగించి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇప్పుడు మనం చేపల పులుసు చేసుకుందాం. చాలా రోజులైందండి చేప తీసుకొచ్చారు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం చేపల పులుసు చేసుకుందాం రండి. ఇదిగోండి, ఆయిల్ ఎట్టెక్కింది. ఇప్పుడు మనం ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుందామండి సరిపడినంతని. ఇది మాత్రం పడుతుంది, ఎందుకంటే ఎక్కువ ముక్కలే ఉన్నాయండి. మీకు ఇంకా చూపించలేదు. ఒక 10 ముక్కలు 9 ముక్కలు నేను ఫ్రై చేద్దామని. ఇదిగోండి, ఫ్రై చేద్దామని కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ, గరం మసాలా అన్నీ వేసి ఫ్రై చేస్తాను. ఈ ముక్కలు తీసాను అన్నమాట. పులుసు పెట్టిన తర్వాత ఫ్రై చేస్తాను. మనకి ఉల్లిపాయ పేస్ట్ తగినంత వేసుకుందాం. ఇంకో కొంచెం వేస్తాను. ఆయిల్ కూడా బాగానే పడుతుంది, ఎక్కువ చేపలు కదండి. ఇది సరిపోద్ది, సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం మనం. కొంచెం పసుపు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుంది పేస్ట్. 2 నిమిషాలు ఇదంతా ఆయిల్ పైకి వచ్చేలాగా మనం ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఒక నిమిషం. ఇలాగా శుభ్రంగా ఉల్లిపాయలు వాటర్ అంతా పీల్చేసుకునేలాగా మగ్గుతుంది కదండి. వంట చేస్తున్నాం, ఆయిల్ అది మీద పడిపోతుంది. ఇప్పుడు ఇందులో ఎక్కువ చేపలే కదండి. ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాలు కూడా వేసి పేస్ట్ చేశాను. ఈ మాత్రం పడుతుంది. అదిగో ఇది సరిపోద్ది అన్నమాట. 3 స్పూన్లు వేసాను. ఇది కూడా మనం బాగా కలిపేసుకుందామండి. ఆయిల్ 3 స్పూన్లు వేసాను, పెద్ద స్పూన్ ఉంటుంది కదండి.
నాకు ఇంకా సరిపోలేనట్టు ఉంది, ఇంకొక స్పూన్ వేస్తాను. చేపల పులుసు నూనె కారం అన్నీ ఎక్కువే పడతాయండి. కొద్దిసేపు మనం మూత పెట్టుకుందామండి. ఇదిగోండి చూసారా, ఇదంతా బాగా ఫ్రై అయింది. ఉల్లిపాయ పేస్ట్ అంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇదిగోండి ఒక 3 టమాటాలు తీసుకున్నాను అన్నమాట. చేపల పులుసుకు టమాటా లేకపోతే అస్సలు బాగుండదు. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఇది కూడా ఒక్క నిమిషం మనం బాగా మగ్గిన తర్వాత చేపల కూర వేసుకుందాం అండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఒకసారి చూస్తున్నాం, చూసారా ఆయిల్ అంతా అలా పైకి వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లోకి తగినంత కారం వేసుకుందాం అండి. కారం ఎక్కువనే పడుతుంది, ఒక 3 స్పూన్ల దాకా వేస్తాను నేను. తర్వాత చూసుకుందాం అండి. ఒకసారి కలిపేసి నేను ఒక అర గ్లాసు వాటర్ వేస్తాను. అన్నీ కలిసిపోతాయి చక్కగా. ఇదిగోండి కొంచెం మనం వాటర్ వేస్తున్నాం. వేసి ఒక్క నిమిషం దీన్ని ఇలా ఉడికిన తర్వాత చేప ముక్కలన్నీ వేసేద్దాం. చూసారా, చక్కగా పెట్టమన్నాడు నాన్నబాబు, చక్కగా పెడతానండి పులుసు కూడా. అదిగోండి ఇప్పుడు మనం అంతే ఒకసారి అలా కలిపేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం చేప ముక్కలన్నీ వేసేద్దామండి. ఇదిగోండి తలకాయ, 1 2 3 4 5 6 7 8 9 10 ముక్కలండి. ఇదిగోండి తోక. 10 ముక్కలు ఫ్రై చేస్తానండి. ఇదిగోండి ఇదిగోండి పొట్ట ముక్కలు కూడా వేసేసాను. మొత్తం పొట్ట ముక్కలు కూడా 10 ఉన్నాయి. ఇప్పుడు చింతపండు పులుపు మనం వేసుకుందాం. మొత్తం పులుసు వేస్తాం కదా, ఒక్కసారి నేను కలిపేస్తానండి. ఈ చేపలు అవి ఒకసారి పులుసు అది వేసాక కలిపేసుకుంటే అదిగోండి.
అది ఇంకో కొంచెం పైన పిసికి వేస్తాను. ఉంది చిక్కగానే పెడుతున్నాను ఈరోజు. ఇది పెట్టేసిన తర్వాత ఫ్రై చేస్తానండి. ఇందులో మనం కొంచెం ఇంకో కొంచెం చింతపండు రసం ఉంది, అది కూడా వేసేస్తాను. వేసేసాక కొత్తిమీర వేసి మనం మూత పెట్టుకుని 5 నిమిషాలు మరగనిద్దామండి. అప్పుడు చేపల పులుసు రెడీ అయిపోద్ది. ఇదిగోండి మొత్తం వేసాను. మరి ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదండి మాకు, అందుకు గిన్నె కూడా మరిగాక సరిపోద్ది. కొంచెం తగ్గుతుంది కదండి మరిగాక. ఒక 5 నిమిషాలు మనం మరగనిద్దామండి. పెద్ద చేప తీసుకొస్తారు ఎప్పుడు తీసుకొచ్చినని. అదే ఇప్పుడు ఒక్క మరుగు మరిగాక నేను ఉప్పు అన్నీ కూడా చూస్తానన్నమాట. ఇందులో మనం కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాం. మూత పెట్టేస్తాను. అప్పుడు ఉన్నది దింపి ముందు మళ్ళీ కొంచెం వేసుకుందాం. అది ఇది సరిపోతుంది, ఇది సరిపోతుంది. ఇదిగోండి ఇది పెడదామండి మనం. పులుసు మరుగుతుంది. ఒక 5 నిమిషాల్లో వదిలేద్దామండి. ముందు ఒకసారి మనం తీసి చూద్దామండి. పులుసు మరుగుతుంది కదా. ఒకసారి నేను ఒకసారి ఇలా కలిపి ఎత్తుకోండి. ఉప్పు ఒకసారి చూస్తాను నేను. ఉప్పు సరిపోదు, ఉప్పు అయితే కొంచెం పడుతుంది. 2 స్పూన్లు వేసాను కానీ ఇంకో స్పూన్ వేయాలండి మనకు. ఇదిగోండి తర్వాత చూసుకుందాం. ఇప్పుడు అలాగా మనం కొంతసేపు మరగనిద్దామండి. ఇప్పుడే స్టార్ట్ చేసింది మరగడం, మరగనిద్దామండి. ఇదిగోండి ఒకసారి తీసుకుందాం, మరుగుతుంది. ఇందులో ఒక్క అర స్పూను మెంతిపొడి ఇప్పుడే చేశాను ఫ్రెష్గానే. ఇంట్లో మెంతిపొడి అయిపోయింది నాకు. అది చూసారా, ఆయిల్ అంతా పైకి వస్తుంది. అది ముక్కలు ఎక్కువ మంచి గిన్నె చిన్నదైపోయిందండి. అది మూత పెట్టుకుంటాను సిమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాలు. ఇదిగోండి ఇటు బాగా పొంగిపోతుందని పులుసు అటువైపు పెట్టాను. ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం ఉప్పు వేస్తాను. పెట్టమ్మా ఇంకొద్ది సరిపోద్ది. మొత్తం అన్నీ వేసాను, సరిపోద్ది. అంటే ఎక్కువ పులుసు ఒకసారి కలిపేసి ఇంకో మరిగిపోతుంది కదా. అవతల స్టవ్ మీద మార్చాను అన్నమాట అండి. ఇదిగో చూసారా, ఇదిగోండి చేప. ఒక్క నిమిషం మరగనిద్దాం, మూత పెడతాను. పులుసు మరిగిపోయిందండి. మనం స్టవ్ కట్టేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఇంకా పులుసు మరిగిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టేసుకుందాం అండి. ఈ చేపల పులుసు ఎలా పెట్టానో చూసారు కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఎక్కువైతే ఈ చేప తింటాము, ఏవో పెడతాను కానీ చిన్న చేపలు అవి ఎక్కువ ఇదే ఇష్టం. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్ అయితే మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ నాకు కొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.